Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఫ్రెండ్షిప్ డే స్పెషల్గా నేను వచ్చేసి బిస్కెట్స్తో కేక్ని రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ కేక్ని రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. వంట రాని వాళ్ళు సైతం నిమిషాల్లో రెడీ చేసేయగలుగుతారు. అంత ఈజీ రెసిపీ అనే చెప్పాలి. ఈ కేక్ కోసం నేను వచ్చేసి మైదా కానీ అలాగే గోధుమ పిండి కానీ వాడట్లేదన్నమాట. ఓన్లీ బిస్కెట్స్తోనే ఈ కేక్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రేపు ఫ్రెండ్షిప్ డే ఉంది కదా, మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ విధంగా కేక్ని ప్రిపేర్ చేసి మీ ఫ్రెండ్స్ని ఈజీగా సర్ప్రైజ్ చేయొచ్చు. వాళ్ళు చాలా సర్ప్రైజింగ్గాను ఫీల్ అవుతారు. నేను వచ్చేసి ఇక్కడ కేక్ని ప్రిపేర్ చేయడానికి 2 ప్యాకెట్ల వరకు బోర్బోన్ బిస్కెట్స్ని తీసుకున్నాను. వీటిని ఇట్లాగా విరిచేసి మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఈ ప్లేస్లో మీరు మీ దగ్గర ఏ బిస్కెట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని తీసుకోవచ్చు. ఈ విధంగా అన్ని బిస్కెట్స్ని కానీ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. బిస్కెట్స్ని పౌడర్ కింద ఈ విధంగా ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత అంటే ఒక పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ షుగర్ పౌడర్ కనుక అవైలబుల్లో లేనట్లయితే బిస్కెట్స్ని బ్లెండ్ చేసుకునేటప్పుడే దాంట్లోనే ఒక పావు కప్పు వరకు పంచదారనైనా వేసుకొని బ్లెండ్ చేసేసి తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ పిండిని రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇక్కడ నాకు పాలు వచ్చేసి సుమారుగా హాఫ్ కప్పు వరకు పట్టాయన్నమాట ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకోవడానికి. మీరు తీసుకున్న బిస్కెట్ల క్వాంటిటీని బట్టి మిల్క్ అనేది ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా స్మూత్గా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ టిన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఆయిల్నితో ఒక్కసారి మొత్తాన్ని గ్రీస్ చేసేసుకున్న తర్వాత దీనిపై నుంచి బటర్ పేపర్ని ప్లేస్ చేసేసుకోండి. ఈ బటర్ పేపర్ పైన కానీ కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల మనము కేక్ని డిమోల్డ్ చేసుకునేటప్పుడు కేక్ అనేది ఏమాత్రం అంటికోకుండా ఈజీగా ఊడొస్తుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లోకి ఒక ప్యాకెట్ వరకు ఈనోని వేసుకోండి. దీన్నే ఫ్రూట్ సాల్ట్ అని కానీ పిలుస్తాము. ఈనో కనుక మీ దగ్గర అవైలబుల్లో లేనట్లయితే బేకింగ్ పౌడర్ ఒక పావు స్పూను, అలాగే బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు దీనిపైన వెంటనే కొద్దిగా పాలు వేసుకున్నామంటే చూసారు కదా, ఇది బాగా యాక్టివేట్ అయింది. దీన్ని ఒకసారి వెంటనే బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా కనుక మిక్స్ చేసినట్లయితే మనకు ఫ్లఫీనెస్ ఏదైతే వచ్చిందో అది వచ్చేసి తగ్గిపోతుందన్నమాట. చూసారు కదా, బ్యాటర్ అనేది కానీ రిబ్బన్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని వెంటనే మౌల్డ్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 2 నుంచి 3 సార్లు ట్యాప్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల దీంట్లో ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే ఫిల్ అయిపోతాయి. నేను ఇక్కడ వచ్చేసి అవెన్ని 180 డిగ్రీస్ దగ్గర 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నాను. కేక్ టిన్ని ఇప్పుడు దీంట్లోకి ప్లేస్ చేసేసుకుందాం. ఇప్పుడు అవెన్ని 180 డిగ్రీస్ సెంటీగ్రేడ్ దగ్గర పెట్టేసుకొని 30 మినిట్స్ పాటు బేక్ చేసుకున్నామంటే మన కేక్ అనేది బేక్ అయిపోతుంది.
కేక్ని ఒక 15 మినిట్స్ పాటు బేక్ అవనిచ్చిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ కాజు, పిస్తా, అలాగే కొన్ని బాదం ముక్కలు, ఒక చెర్రీని తీసుకున్నాను. వీటిలన్నింటినీ కానీ కేక్ పైన డెకరేట్ చేసినట్టుగా చేసేసి తీసుకుందాం. కాస్త కేక్ అనేది బేక్ అయిన తర్వాత ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అవి పెట్టుకోవడం వల్ల మన కేక్ బేక్ అయిన తర్వాత కానీ డ్రై ఫ్రూట్స్ అనేవి లోపలికి వెళ్ళవు. ఈ విధంగా మీకు నచ్చిన విధంగా పెట్టేసుకోండి. నేను వచ్చేసి ఈ విధంగా డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను అనమాట. మీరు కావాలైతే దీనిపైన టూటీ ఫ్రూటీనైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర చాకో చిప్స్ అవైలబుల్లో ఉంటే మీరు వాటిని కానీ పైన డెకరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా డెకరేట్ చేసేసుకున్న తర్వాత మనం డోర్ని క్లోజ్ చేసేసుకొని ఇంకొక 15 మినిట్స్ పాటు బేక్ చేసుకున్నామంటే మన కేక్ అనేది చాలా చక్కగా బేక్ అయిపోతుంది. ఇంకొక 15 మినిట్స్ కానీ అయిపోయింది. కేక్ని ఈ విధంగా గుచ్చి చూసుకున్నట్లయితే చూసారు కదా, టూత్ పిక్ అనేది చాలా క్లీన్గా వచ్చింది. అంటే మన కేక్ పూర్తిగా బేక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని బయటకు తీసేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారడానికి ఒక 15 to 20 minutes పాటు టైం అయినా పడుతుంది. దీనిపైన ఏదైనా క్లాత్ను కవర్ చేసేసి చల్లారనివ్వండి. అప్పుడు కేక్ అనేది చల్లారిన తర్వాత కానీ గట్టిపడకుండా మాయిశ్చర్గా ఉంటుంది. ఒక 20 మినిట్స్ అయిపోయిన తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, కేక్ అనేది చాలా చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసేసి తీసుకుందాం. నైఫ్ సాయంతో ఎడ్జెస్ అన్నీ లూజ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఈ కేక్ని డిమోల్డ్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా డిమోల్డ్ చేసుకున్న కేక్ పైన ఉండే బటర్ పేపర్ని ఈ విధంగా రిమూవ్ చేసేసేయండి. చూసారు కదా, మన కేక్ రెండు వైపులా కానీ ఎంత చక్కగా బేక్ అయ్యి మంచి స్పాంజీగా వచ్చింది. ఇలా రెడీ చేసుకున్న ఈ కేక్ని కట్ చేసేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, మన కేక్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చాలా అంటే చాలా స్పాంజీగా అలాగే మంచి టేస్టీగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఫ్రెండ్షిప్ డే స్పెషల్ కేక్ని రెడీ చేసేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి ఈ విధంగా కేక్ని సర్ప్రైజ్గా ఇవ్వండి, వాళ్ళు ఖచ్చితంగా సర్ప్రైజ్ అవుతారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కేక్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.